Hi everyone, welcome to channel. నేను మీ యాంకర్ సరిత. ఈరోజు మనతో పాటు వాస్తు పండితులు అస్ట్రాలజీ శ్రీ శివప్రసాద్ గురూజీ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే గురూజీ.
ఆశీర్వచనం తల్లి.
మరి ఈ మన్ ఈ నెల ఇంకా మే అయితే స్టార్ట్ అయిపోతుంది మనకి ఇంకో రెండు మూడు రోజుల్లో. కాబట్టి ఈ నెల ఏ రాశి వారికి ఎలా ఉంది మనం ఒకటొక్కటిగా మాట్లాడుకుందాం. ప్రధానంగా ఏమంటే అంటే ఒకవేళ వాళ్ళకి ఆ రాశి నుంచి ఏమైనా ఇబ్బందులు ఉంటే తగిన చర్యలు కూడా మీరు మాకు వివరించండి.
తప్పకుండా.
గురుగారు, తదుపరిగా కన్య రాశి గురించి ఈ నెల వాళ్ళకి ఎలా ఉంది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కన్యారాశి వాళ్లకు మహాద్భుతముగా ఉన్నది ఈ మాసము అని తెలియజేస్తున్నారు. ఎందుకు? గురువు మారడం వల్లను, కన్యలోనే కేతువు ఉండటం వల్లను కన్యారాశి వాళ్లకు చాలా యోగవంతముగా ఉన్నాయి. నిజానికి రెండు వేల ఇరవై మూడు వరకు కన్యారాశి వాళ్ళ యొక్క జీవితం వేరు. రెండు వేల ఇరవై మూడు ఇప్పుడు ఇరవై నాలుగు కన్యారాశి వాళ్ళు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పైకెక్కడం అనేటువంటిది జరుగుతూ వస్తూ ఉన్నది. స్తంభించబడినటువంటిది, నాలుగు గోడల మధ్య మాకు ఎటూ దారి లేదు అని బాధపడేటువంటి కన్యారాశి వాళ్లకు తప్పకుండా దారి దొరికింది. ఖచ్చితముగా సంకల్ప బలముతో మేము ముందుకు వెళ్ళగలము అని ధైర్యంతో వీళ్ళు ఒక్కసారి మననము చేసుకొని పైకి లేచారు అంటే కార్యసాధన పూర్తి చేసుకొని మళ్ళీ కూర్చోవడం అనేది జరుగుతుంది గాక. నేను చాలా దానిలో చెబుతూనే ఉన్నాను, కన్యారాశి వాళ్ళ యొక్క ఈ విధానం ఏమిటి అంటే వాళ్ళకే తెలియకుండా ఇబ్బందుల్లోకి ఎలా అయితే గతములో నెట్టబడినారో వాళ్ళకే తెలియకుండా ఇప్పుడు ఉన్నతమైనటువంటి స్థితిగతుల వైపు వాళ్ళ అడుగులు పడబోతున్నాయి, పడుతూ ఉన్నాయి, ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉన్నారు. కొంతమందికి తెలియడం లేదు, కొంతమందికి ఇప్పుడిప్పుడే ఎక్కుతున్నాం మేము అనేటువంటిది తెలుస్తూ ఉన్నది, కొంతమందికి భవిష్యత్తు సూచనలు కనపడుతూ ఉన్నాయి, కొంతమందికి ఇంకా అగమ్య గోచరముగా ఉన్నాము, మాకు ఏమీ కనపడలేదు అనేటువంటి బాధ ఉండవచ్చును. కానీ ఈ మేలో గురువు ఎప్పుడైతే ఇక్కడికి వస్తాడో తప్పకుండా ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీరు సాధించుకోబోతున్నారు అనేటువంటిది సుస్పష్టంగా తెలియజేస్తున్నాను. విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నాలు చేసేవాళ్ళు చేసి వెళ్ళవచ్చును. విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలవంతముగా ఉన్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు, అసలు మాకేమీ తెలియదు అనుకునేటువంటి వాళ్ళు కొత్తగా వ్యాపారాలు చేసి బ్రహ్మాండంగా డబ్బు గడించడం ఉంటుంది.
కన్యారాశి వాళ్ళు ఇప్పుడు అనూహ్యముగా వ్యాపారం చేస్తారు. ఎందుకు చేస్తారో కూడా తెలియదు, వాళ్ళకి చేయాలనే ఆలోచన కూడా ఉండదు. మొదలు పెడతారు, మొదలుపెట్టి డబ్బు రావడం అనేది జరుగుతుంది. కాక నలుగురిలో అందరితోనూ కలిసి వీళ్ళ యొక్క ప్రతిభ, వీళ్ళ మాటకు అందరూ కూడా ముగ్ధులైపోవటము, వీళ్ళు ఏం చెబితే అది సరేలే అనుకోవటము, వీళ్ళకు అనుకూలముగా కాలము కలిసి రావటము, అన్ని రకాల యోగవంతాలు ఉన్నాయి. గాక ఎన్నాళ్ళ నుంచో ఉండేటువంటి అప్పులను కొద్ది కొద్దిగా తీర్చుకోవటం అనేటువంటిది కూడా ప్రారంభం జరుగుతుంది. ఖచ్చితముగా నాకు మళ్ళీ అవకాశం వచ్చింది, ఇక నేను ఎప్పుడూ ఇబ్బందులు పడాల్సిన అవసరము లేదు అని ఆత్మవిశ్వాసముతో ఉండేటువంటి విధానముగా ఉన్నది ఈ మాసం. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత లాభదాయకముగానే ఉన్నది గాక ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ఉన్నతమైనటువంటి స్థితిగతులు రావటము లేదా ట్రాన్స్ఫర్ అయిపోయి ఉన్నతమైనటువంటి చోటికి పోవడం లాంటివి జరగవచ్చును. భూపరంగా వాహనాల పరంగా కూడా వీళ్లకు యోగం, అంటే సొంత ఇల్లు కొనడము కానీ, వాహనాలు కొనడము కానీ, నూతన వస్త్రాలు ఆభరణాలు కొనుక్కోవడం లాంటివి ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి గాక కన్యారాశి వాళ్ళకు. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి, మేము మాకు మేలు జరగాలి అని గనక వీళ్ళు అనుకుంటే.